మూర్ఛ వ్యాధి, హిస్టీరియా, మానసిక సమస్యలు, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి వేల సంవత్సరాల క్రితమే ప్రాచీన వైద్య విధానంలో కుల్యా భస్మ మిశ్రణ అని అంటారు దీన్ని. కుల్యా భస్మం అని కూడా అంటారు. చూడడానికి మన విభూది లాగా ఉంటుంది, విభూది కన్నా మన బూడిద లాగా ఉంటుంది. చూడండి, కలర్ మీరు గుర్తుపట్టచ్చు. సో ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి. సో ఎవరైతే ఈ Epilepsy అంటే మూర్ఛ వ్యాధి, హిస్టీరియా లాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి ప్రాచీన గ్రంథాల్లో తెలియజేయడం అయితే జరిగింది దీని గురించి. సో ఇది అద్భుతంగా మనకి అంటే అంత ప్రాచీన కాలంలో తయారు చేయడం అనేది జరిగింది. దీంట్లో అనేక అంశాలు గుమిగూడి ఉంటాయి. అంటే ఇందులో మనకి కపర్తక భస్మము ఉంటుంది, అది వాటి గురించి కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. ప్రవాల పిస్తి ఉంటుంది ఇందులో. అలాగే ముక్తసుక్తి భస్మం ఉంటుంది, గోదంతి హర్తాల్ భస్మం లేదా గోదంతి భస్మం ఉంటుంది, రజత భస్మం ఉంటుంది. సో జటామాంసి లాంటి కొన్ని రకాలైనటువంటి హెర్బ్స్ కూడా ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే వాత్ జట అని అంటారు, అంటే మన మర్రి యొక్క ఊడలు ఉంటాయి కదండి, ఆ ఊడలు కూడా వాడడం అనేది జరుగుతుంది తయారు చేసేటప్పుడు. సో ఒక ప్రాచీన వైద్య అంటే రసశాస్త్ర సిద్ధాంతాలను వినియోగించుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మనం వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి. మీ నాలెడ్జ్ కోసం ఇదైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయా అని జనాలకు తెలియదు కాబట్టి ఇది తెలియజేయడం అయితే జరుగుతుంది.